హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మాడ్చిన కారం. చాలామంది దీన్నే నల్ల కారం అని కూడా అంటారు. ఈ కారపొడి రెసిపీ కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను నేను. కాకపోతే మనకి ఇంతకుముందు మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఈ కారపొడిని చేసినప్పుడు చాలా టేస్టీగా ఉండేది తింటుంటే. ఆ కలర్ కూడా అదొకలాగా బాగుండేది చూడటానికి కూడా. కానీ ఇప్పుడు చేస్తుంటే ఎన్నిసార్లు చేసినా కూడా ఆ కలర్ కానీ అంత టేస్ట్ కానీ రావట్లేదు. ఏం లోపం చేస్తున్నామా, ఏం తేడా చేస్తున్నామా అని ఇంట్లో బోల్డ్ అన్నిసార్లు ట్రై చేశాను అలా చేయటానికి. ఈ కంప్లైంట్ నాదే కాదు, చాలామంది దగ్గర కూడా నేను ఈ మాట విన్నాను. దానికి మనం ఏం లోపాలు చేస్తున్నాము అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద ఇంకా కావాల్సినవి వేయించుకొని ఇంకా గార్డెన్లోనే ఈ కారప్పొడి అయితే తయారు చేసుకుందాము. ఈ కారప్పొడి అయితే ఇంతకుముందు డెలివరీ అయిన తర్వాత బాలింతలకు పెట్టడం కోసమని స్పెషల్గా చేసేవాళ్ళు. వాళ్ళకప్పుడు టిఫిన్స్లో అది చట్నీ వేసి పెట్టకుండా ఈ కారప్పొడి వేసే పెట్టేవాళ్ళు, నెయ్యి వేసి. అలాగే అన్నంలో కూడా ఒక్క ముద్దలో అయినా సరే దండిగా నెయ్యి వేసి పెట్టేవాళ్ళు ఈ కారపొడి. అంతేకాకుండా మనమైనా సరే ఎప్పుడైనా ఒంట్లో బాగోనప్పుడు, ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఒక్కోసారి మనకి ఏమీ తినబుద్ధి కానట్టు ఉంటుంది కదా, అలాంటప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. వేడిగా మనకి ఎప్పుడైనా కూర చేయబుద్ధి కానప్పుడైనా, అలాగే టిఫిన్స్లోకైనా ఎందులోకైనా ఈ కారపొడి అదిరిపోతుంది. ఇంకా పొద్దున్నే మన గార్డెన్లోకి వచ్చాం. ఇది ఇక్కడ చూడండి, చంద్రుడు కూడా ఇంకా వెళ్ళలేదు, అప్పుడే మనకు మందారాలు విచ్చుకుంటున్నాయి. మరి ఈ కారపొడి నేను ఎలా తయారు చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఇలాగే అనుకుంటారా, అప్పటి రుచి రావట్లేదు, అప్పటి రంగు రావట్లేదు అని. అలాగే నేను చేసిన కారపొడి చూసిన తర్వాత అవును వచ్చింది అంటారా, ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దు పొద్దున్నే మన గార్డెన్లోకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ పొయ్యి కూడా రాజేశాను. మనకు పొయ్యి అంటుకోవటానికి కొంచెం టైం పడుతుంది. ముందు సన్న పుల్లలతోటి పొయ్యి రాజేసి ఆ తర్వాత రెండు కట్టెలు తగిలించామంటే అవి అంటుకుంటాయి. ఇంకా అవి అంటుకున్నాయంటే మనకి గ్యాస్ మీద కన్నా కూడా త్వరగా అయిపోతుంది వంట. ముందుగా అయితే నేను చేస్తున్న కారపొడి రంగు రుచి రాకపోవటానికి నేను చేస్తున్న పొరపాటు ఏంటో చెప్పేస్తాను. ఏంటంటే ఇంకా కారపొడి చేస్తున్నాము అంటే అది ఘాటుగా లేకుండా ఉండటం కోసం అని చెప్పేసి శనగిత్తనాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే కరివేపాకు కూడా ఆరోగ్యానికి మంచిదని అది ఎక్కువ వేస్తున్నాము. ఇంకొకటి ఉంది, అసలు సిసలైంది. మనం ఈ కారపొడి అన్నీ వేయించుకున్న తర్వాత మిక్సీలో పట్టుకుంటున్నాము. రోట్లో దంచుకుంటే ఆ కారపొడి రుచే వేరు. ఇవి నేను చేస్తున్న పొరపాట్లు అయితే మరి మీరు కూడా ఇలాగే చేస్తుంటే కనుక సరి చేసుకోండి నేను చేసిన కారపొడిని చూసి. ఇంకా మనకు పొయ్యి రాజుకుంది, ఇంకా కడాయి పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను.
అంటే కాయల లెక్కలో వచ్చేసి ఒక నూట పది నూట ఇరవై కాయల వరకు ఉంటాయి. ఇంక ఇక్కడ నేను పచ్చిశనగపప్పు తీసుకున్నాను ముందు వేయించడానికి. ఈ శనగపప్పు ఒక యాభై గ్రాములు ఉంటాయి. స్పూనుల లెక్క అయితే ఐదు టేబుల్ స్పూన్లు ఉంటాయి. ఇవి కడాయిలో వేసేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా పొయ్యి అయినా స్టవ్ అయినా ఏదైనా హై మంట పెట్టకుండా కొంచెం మీడియం మంట మీద వేయించుకుంటే మనకి చక్కగా వేగుతాయి. ఇంక ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి వీటిని. ఇవి వేయించుకోవటానికి ఏ మాత్రం ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఇలా కడాయిలో వేసి వేయించడం స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం గెరెట్తో తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగి అడుగునే మాడిపోతాయి, పైన వేగకుండా ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ పొయ్యి మీద అదే కడాయి పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులోకి పొట్టు మినప్పప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు అయితేనే బాగుంటాయి. ఇవి కూడా అంతే, ఐదు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి, లేదా యాభై గ్రాములు వేసుకోవాలి. ఇవి కూడా అంతే, ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఏ మాత్రం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా తిప్పుకుంటూనే ఇంకా ఒక పక్క అయితే ఎండుమిరపకాయలు తొడాలు తీస్తున్నాను. ఇంక నేనంటే చూసుకుంటూ తిప్పుకుంటూ ఉంటాను, చేతగాని వాళ్ళు మాత్రం ఇంక ఇలా రెండు పనులు చేయకండి. అవి వేగిన తర్వాత అయినా మిరపకాయలు తొడాలు తీసేసుకోవచ్చు, లేదా ముందే అయినా తీసి పెట్టుకోండి. ఈ మినపప్పు వేయించుకోవటానికి కూడా మనకు ఆయిల్ అవసరం లేదు. ఇదిగోండి చూడండి, మినపప్పు కూడా చక్కగా గోల్డ్ కలర్లో వేగిపోయాయి. ఇవి వేగుతుంటే మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇంక ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఇంక మళ్ళీ కడాయిని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇవి గ్రాముల్లో వచ్చేసి పదిహేను నుంచి ఇరవై గ్రాములు ఉంటాయి. ఇంక ఇవి కూడా ఇలా గెరెట్తో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనకి ధనియాలు పప్పులు వేగినంత టైం పట్టదు, చాలా త్వరగా వేగుతాయి. కొంచెం కలర్ మారి మనకు వేగుతున్న స్మెల్ వస్తేనే చాలు, తీసేసుకోండి. ఇంక ఇక్కడ ధనియాలు కూడా వేగిపోయాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. మనకి కారపొడిలో మనకి నోటికి రుచిగా అనిపించేది జీలకర్ర, అలాగే వెల్లుల్లి. ఇంక ఈ శనగపప్పు మినపప్పు అనేవి మనకి కమ్మదనం కోసం, ఘాటు తగ్గించుకోవటం కోసం వేసుకునేవి. ఇంక ఇక్కడ జీలకర్ర కూడా ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంక ఇక్కడ జీలకర్ర కూడా వేగిపోయింది. ఇంకా జీలకర్రను కూడా ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ కడాయి పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ కరివేపాకు వేసుకోవాలి. ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. ఈ కరివేపాకు ఎక్కువ వేసుకోవటం వల్ల మనకు కారపొడి అనేది తెలుపు కలర్ వచ్చేసినట్టు ఉంటుంది, స్వచ్ఛమైన కలర్ రాకుండా. ఇంక ఈ కరివేపాకు కూడా మనకి తడిపోయి కొంచెం క్రిస్పీగా అయ్యేట్టు వేగితే చాలు, మరీ నల్లగా అయ్యే వరకు వేయించుకోకండి. మళ్ళీ కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని మిరపకాయలు వేయించుకోవటం కోసం మాత్రం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేయించుకోవాలి. ఇంక ఇక్కడ తొడాలు తీసిన మిరపకాయలు అన్నీ కూడా వేసేస్తున్నాను.
ఇంక ఇక్కడ మీకు తొడాలన్నీ తీసేసాను అని చూపిస్తున్నాను. ఈ మిరపకాయలు వేయించుకునేటప్పుడు కూడా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి కూడా మనకు మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. అలాగే నల్లగా మాడిపోకూడదు, వేగకుండా ఉండకూడదు. మిరపకాయలు మనం వేగేటప్పుడు తుంచి చూస్తే వేడి మీదుగా ఉండగా మెత్తగా ఉంటాయి. కొంచెం ఒక నిమిషం ఆరింది అనుకున్నప్పుడు ఇరగదీస్తే మనకి టప్ అని విరుగుతుంది. అప్పుడే బాగా వేగినట్టు మనకు అర్థం. ఇదిగోండి, మనకు వేగినట్టు అర్థమవుతాయిలేండి, కలర్ చేంజ్ అవుతాయి. ఇంక ఇక్కడ వేగిపోయాయి కదా. ఇంక ఇప్పుడు ఎండుమిరపకాయలను కూడా తీసేసుకుందాం. ఇవి ఇలా దించి మీరు కడాయిలోనే ఉంచేటట్టయితే ఒక నిమిషం పాటు ఇలా తిప్పండి. ఒకసారి కిందకి పైకి తిరిగేస్తే మనకి అన్నీ కూడా మంచిగా ఒకేలా ఉంటాయి, లేకపోతే మాడిపోయినట్టు అవుతాయి. ఇంక ఈ కారపొడిలోకి మనకు మంచి రుచినిచ్చేది వెల్లుల్లి. ఈ వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ నేనైతే మూడు వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి గ్రాముల్లో వచ్చేసి ముప్పై నుంచి నలభై గ్రాముల వరకు ఉంటాయి. ఇంక ఇప్పుడు వీటిని పై పై పొట్టు వలిచేసి ఇంకా కారపొడి అయితే నూరుకుందాం. ఇదిగోండి, ఇంక ఇక్కడ కరివేపాకు తర్వాత నూరుకోవచ్చు. కరివేపాకు విడిగానే వేసుకోండి, లేదంటే అందులోనే వేస్తే పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఇక్కడ కరివేపాకు పక్కకు తీసేసి ఇంకా మనం వేయించిన ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు అన్నీ కూడా వేసేసి నూరుతున్నాను. ముందైతే మొత్తం అన్నీ ఒకేసారి వేసాను, కానీ రోట్లో పైకల్లా ఉండి చింది పడుతున్నాయి. ఇంకా అందుకని చెప్పి రెండు భాగాలుగా చేసి నూరాను. అందుకే ఇక్కడ కొన్ని ప్లేట్లోకి తీస్తున్నాను. ఇవి మనం రోట్లో అయితే ఎంత మెత్తగా నూరుకోగలమో అంత మెత్తగా నూరుకోవచ్చు. అదే మిక్సీలో అయితే మెత్తగా పౌడర్ లాగా మనం తిప్పిన కొద్దీ అవుతుంది, కానీ రోట్లో మాత్రం ఎంత మెదగాలో అంతవరకే మెదుగుతుంది. మీరు కావాలంటే మిక్సీ అయినా పట్టుకోండి. ఇదిగోండి, ఈ పప్పులన్నీ కూడా రెండు భాగాలుగా చేసాం కదా. ఇంకా ఒకసారి వేసింది మెదిగిపోయింది. ఇంకా మళ్ళీ మిగతావి కూడా వేసి నూరేసి చూపిస్తాను మీకు. మీరు ఒకవేళ మిక్సీ పట్టుకునేట్టయితే కనుక ఇవన్నీ కూడా కరివేపాకుతో సహా ఒకేసారి కలిపి పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఇది కూడా మెదిగిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని నూరుకుంటే కరివేపాకు చాలా త్వరగా మెదిగిపోతుంది. ఇందులో మనం చింతపండు వేసుకోవాలి. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెదిగే వరకు మెత్తగా నూరేసుకోవాలి. మనకి చింతపండు అనేది ఎక్కడ తొలకలు తొలకలుగా కనపడకుండా అందులో కలిసిపోయేలాగా నూరేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల గర్భాలను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా నూరేసుకోవాలి. ఈ వెల్లుల్లి గర్భాలు కూడా బాగా మెత్తగా మెదిగాయి అనుకున్న తర్వాత మనం ముందు రెండు భాగాలుగా నూరుకున్నాం కదా, ముందు నూరిన పప్పుల పొడి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలవ నూరుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇంక అప్పుడు మనం ఎండుమిరపకాయలు నూరుకోవాలి. రోట్లో నూరుకున్నట్టయితే ఇలా, మీరు మిక్సీలో అయినా ఇలాగే పట్టేసుకోండి. ఇదిగోండి, వేయించుకున్న మిరపకాయలు కూడా వేస్తున్నాను. ఈ మిరపకాయలు కూడా ఒకేసారి మెదిగేలా లేవు, రెండు సార్లు వేస్తున్నాను.
ఇదిగోండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను కళ్ళు ఉప్పు వేస్తున్నా మిరపకాయలు మెదగటానికి, మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోండి. మిరపకాయలు మనకి ఇలా రోట్లో త్వరగా మెదగాలంటే కళ్ళుప్పు వేస్తే మంచిగా త్వరగా మెదుగుతాయి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది కళ్ళుప్పు వేయటం వల్ల. లేకపోతే మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి. ఇంకెక్కడ మనకు మిరపకాయలు అయితే చక్కగా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంత పప్పుల పౌడర్ అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలవ నూరేసి ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసి మిగతా మిరపకాయలు కూడా వేసి నూరి ఇంకా అది కూడా వేసి కలిపి ఒక్కసారి మళ్ళీ అంతా
సగం నూరి ఒకసారి మళ్ళీ కలవ నూరుకుందాం. చూడండి ఎంత బాగుందో అసలు
మంచి వాసన వస్తుంది,
కలిపి నూరుతాను.
కలరు.
గుమగుమలాడిపోతుంది కారం.
రెండోసారి నూరటం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలవ నూరుతున్నాను అంతా కలిపి. ఇంక ఇప్పుడు ఒకసారి చేత్తో అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఒక్కసారి ఉప్పు చూసుకోండి, ఏమైనా తక్కువైంది అనుకుంటే వేసి కలిపేసుకోండి. ఇప్పుడే చూడండి కారప్పొడి అయితే కలర్ ఎంత బాగుందో. ఇంక మనం వెల్లిపాయలు పై పై పొట్టు తీసి వేస్తామా, ఈ రోట్లో నూరటం వల్ల మనకి కొంచెం పొట్టు పొట్టుగా కనిపించినట్టు ఉంటుంది అక్కడక్కడ. అంతేకాకుండా అన్నీ మెత్తగా మెదిగిపోకుండా ఎక్కడో నలిగి నలగనట్టు ఉండే మినప్పప్పు గింజ, అలాగే శనగపప్పు గింజ, ఎక్కడన్నా ఒక ధనియాల పలుకు, ఒక జీలకర్ర, అలాగే మనం వేయించిన మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపకాయల్లో గింజలు ఎక్కడన్నా తగులుతూ ఉంటాయి. అవి మనం తినేటప్పుడు టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ తినేటప్పుడు మనకు పంటి కింద తగిలి ఆ వేయించిన రుచి అనేది మనకు స్పష్టంగా ఎంత బాగా అర్థమవుతుందో, మనకి నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది ఇలా తయారు చేసుకుంటే కారపొడి. మనకి అమ్మమ్మల కాలం నాటి రంగు రుచితోటి గుమగుమలాడిపోతూ మాడ్చిన కారం అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ కారపొడి చేసిన రోజు పొద్దున్నే వచ్చి చేశాను. ఇంక మీకు స్టార్టింగ్లో వీడియో చూసినా అర్థమయ్యే ఉంటుంది మంచు కురవటము అదంతా కూడా. ఇంకా కిందకు వెళ్ళి ఇంకా ఆ రోజు టిఫిన్గా ఇడ్లీ వేశాను. ఇంక ఇలా వేడివేడి ఇడ్లీలో ఈ కారపొడి వేసుకొని మంచి దండిగా నెయ్యి వేసుకొని తింటే ఏ చట్నీ కూడా దీని కిందకి రాదు. ఇంక అప్పటికప్పుడు నూరుకున్న కారపొడి కావటానేమో ఇంక ఇడ్లీ ఏమో ఇంత లెక్క ప్రకారం అని ఇన్ని తింటాము అని వేసుకుంటాం కదా. ఇంక ఈ కారపొడి అద్దుకొని తింటుంటే అబ్బా ఇంకొక ఇడ్లీ ఉంటే బాగుండేదే, ఈ కారపొడితో తినేవాళ్ళము అనిపించింది. అంత బాగుంది ఈ కారపొడి. మనకి రెండు నెలల వరకు నిలవ కూడా ఉంటుంది. రెండు నెలలు అన్నాను కానీ మనకి ఈ కారపొడి ఎన్నాళ్ళు ఉన్నా కూడా నిలవ ఉంటుంది. కాకపోతే ఆ ఫ్రెష్నెస్ అనేది మాత్రం పోతుంది కొన్నాళ్ళ తర్వాత, ఆ స్మెల్ ఆ టేస్ట్ తగ్గుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు ఓపిక ఉండి పదిహేను రోజులు నెల రోజులకు ఒక్కసారి కారపొడి నూరు పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను చేసిన ఈ మాడ్చిన కారం నల్ల కారం చూస్తుంటే మీకు అమ్మమ్మలు చేసిన మాడ్చిన కారం గుర్తుకొచ్చిందా లేదా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా కారపొడిని ఇలాంటి రంగు రుచితోటి తయారు చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అంత కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.